వాళ్ళన్నారు, నువ్వు మాతో పుట్టావు, మాతో పెరిగావు, మాతో ఉన్నావు, మా దగ్గర నుంచి బయటికి ఎక్కడికి వెళ్ళలేదు, మాకెవ్వరికీ గురువుగారు ఎప్పుడూ చెప్పని విషయాలు నీకెవరు చెప్పారు, నీకు ఎలా తెలిసాయి ఇవన్నీ అని అడిగారు. అప్పుడు చెప్పాడు, మా తండ్రి గారు తపస్సు చెయ్యడానికి వెళ్ళినటువంటి సమయంలో నా తల్లి అయినటువంటి లీలావతీదేవి యొక్క గర్భంలో నేనున్నాను. ఇంద్రుడు ఇదే అదును అని దండెత్తి వచ్చి రాక్షసులందరినీ సంహారం చేసి కొంతమంది రాక్షసులు పారిపోగా లీలావతి గర్భంలో ఉన్న హిరణ్యకశిపుని యొక్క తేజస్సు వలన పెరుగుతున్నటువంటి నన్ను సంహరించడం కోసమని మా అమ్మని చెరబట్టి తీసుకెడుతున్నాడు. ఎదురుగా వచ్చినటువంటి Narada మహర్షి, నీకేం తెలుసు, ఈమె కడుపులో పెరుగుతున్నటువంటి వాడు మహాభాగవతోత్తముడు, ఆయన్ని చెనకడం ఎవరికీ సాధ్యం కాదు, నా ఆశ్రమానికి తీసుకెడతానని తన ఆశ్రమానికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి Narada మహర్షి ప్రతిరోజు కూడా జ్ఞానబోధ చేస్తూ ఉండేవారు. మా అమ్మ నిండు గర్భిణి అయిన కారణం చేత, అంతగా అనురక్తి లేని కారణం చేత, భర్త అయిన హిరణ్యకశిపుని మీద మనసుండిపోయిన కారణం చేత, స్త్రీ అయిన కారణం చేత విస్మృతి కలిగింది. నారదుడు చెప్పినవి మరిచిపోయింది. అమ్మ కడుపులో ఉన్న నేను నా కోసమే నారదుడు చెప్పాడా అన్నట్టుగా విన్నాను. కానీ చిత్రం ఏమిటంటే అమ్మ కడుపులో ఉన్న నేను మరిచిపోలేదు, అసలు విన్న అమ్మ మరిచిపోయింది. ఇక్కడ ఒక అనుమానం వస్తుంది చాలామందికి, 100 దివ్య సంవత్సరములు హిరణ్యకశిపుడు తపస్సు చేశాడు కదా, మరి ప్రహ్లాదుడు లీలావతి కడుపులో ఉంటే ఇన్ని సంవత్సరములు ఎలా లీలావతి కడుపులో ఉండిపోయాడు అని. మహాపతివ్రతలైనటువంటి వారు తిరిగి తమ భర్త రావడానికి ముందు తప్ప ఆ పిల్లవాడు బయటికి వస్తే ఎక్కడ ప్రమాదం జరుగుతుందో, ఇంతకుముందు ఇంద్రుడు చంపేస్తానన్నాడని లీలావతి తన గర్భంలోనే ఉంచుకుంది. వేరు పురాణంలో చెప్పారు ఈ మాట. కాబట్టి Bhagavatamlo లేదా విషయం. అమ్మ కడుపులోనే ఉండిపోయాడు. Narada మహర్షి యొక్క బోధ అంతకాలం ఆశ్రమంలో విన్నాను, అందుకే నాకింత జ్ఞానం అబ్బింది అని చెప్పాడు. చెప్పితే అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా, పిల్లలందరూ హరినామ సంకీర్తనం మొదలుపెట్టారు.